Hi all, welcome back to our YouTube channel Crazy Nandu Riot Ritu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో తమ్నైల్ చూసేసారు కదండి, మామిడికాయ పులిహోర. సో సమ్మర్ వచ్చేసింది కదండి, సో సమ్మర్ తగ్గట్టు వంటకాలు కూడా చేసేసుకోవాలి. సో ఈరోజు మామిడికాయ పులిహోర ఎలా చేద్దామో చూసేద్దాం. సో ఫస్ట్ అయితే నేను త్రీ మ్యాంగోస్ తీసుకున్నాను ఇక్కడ. వాటిని ఫ్రెష్గా క్లీన్ చేసేసుకొని వాటిని డైరెక్ట్గా తురిమేసుకోవాలి. సో ఇలాగండి. సో డైరెక్ట్గా తురుముకొని ఒక బౌల్లోకి అయితే నేను తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక పాన్ పెట్టేసుకొని అందులోకి four tablespoon of oil తీసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు అలాగే మినప్పప్పు వేసుకోవాలి. సో మినప్పప్పు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర. సో వీటన్ని కొంచెం వేగిన తర్వాత మనం ఎండుమిర్చి అనేది వేసేసుకోవాలి. రెండు తుంచి వేసేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి. సో పచ్చిమిర్చి నేను ఇక్కడ వచ్చేసి ఫైవ్ పచ్చిమిర్చి కట్ చేసేసి వేసేసుకున్నాను. తర్వాత పల్లీలు. సో గ్రౌండ్ నట్ అయితే యాడ్ చేసేస్తున్నాను. నేను ఎక్కువగా అన్నింటికి గ్రౌండ్ నట్ యాడ్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే మనం ఎప్పుడప్పుడు డైరెక్ట్గా ఎలాగో తినము. సో ఇలా అట్లీస్ట్ ఇలా అయినా వేసుకొని తింటే ఆరోగ్యానికి మంచిదని నేను అక్కడ ఎక్కువ చాలా వంటకాల్లో అయితే ఈ గ్రౌండ్ నట్ అనేది ప్రిఫర్ చేస్తూ ఉంటానండి. తర్వాత కరివేపాకు, రెండు వెల్లుల్లి రెమ్మలు, తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, తర్వాత ఇంగువ. సో మామిడికాయ పులిహోరకి ఇంగువ యాడ్ చేసి ఆ టేస్టే వేరండి. సో ఖచ్చితంగా ఇంగువ అయితే కొద్దిగా యాడ్ చేసుకోండి. తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్. తర్వాత తురుము పెట్టుకున్న మామిడికాయని ఇలా వేసేసుకోవాలి. సో ఈ మామిడికాయ తురుమును అనేది మనం ఎక్కువసేపు ఆయిల్లో వేసి మనం వేగించకూడదండి. ఒక ఒక టెన్ మినిట్స్ మాత్రమే వేగించాలి. సో దానికి మించి వేగిస్తే అది బాగోదు. కాబట్టి మీరు టెన్ మినిట్స్ అలాగా వేయించండి. కొంచెం దగ్గరకు వచ్చే వరకు, ఆ పచ్చి వాసన వెళ్ళి వెళ్ళిపోయే వరకు మనం అయితే ఆయిల్లో వేగించాలి. సో ఇలాగ వీటన్నిటిని కలిపి వేయించుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇది వేగిపోయిందండి, చూసారా, కొంచెం దగ్గర పడ్డది. సో నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి మనం ఉడికించుకున్న రైస్ చూడండి. సో ఇలా పొడి పొడిగా ఉండాలి, అప్పుడే మామిడికాయ పులిహోరకు అనేది బాగుంటుందండి.
సో ఆ వేయించిన తురుమును ఈ వైట్ రైస్లో వేసి కలిపేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. తర్వాత నేను కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకున్నాను. సో మీరు కూడా మీ ఇళ్ళల్లో ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కూడా కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. So thanks for watching this video. Bye bye.